జూన్ నాలుగో తేదీన ఎన్నికల కౌంటింగ్ సమీపిస్తున్న తరుణంలో mangalagiri ప్రాంతంలో పోలీసులు అణువణువున తనిఖీలు ముమ్మరం చేశారు. ఈరోజు తెల్లవారుజామున టిడ్కో కాలనీలో టిడ్కో వాసులు నిద్రలేవకముందే పగడ్బందీగా అష్ట అష్టదిగ్బంధం చేసి అన్ని రోడ్లు మూసివేసి మరి అనుమానిత వ్యక్తులు కావచ్చు, అనుమానిత వాహనాలు ఉన్నాయనేటువంటి సమాచారంతో తనిఖీలు నిర్వహించారు. దాదాపు అరవై వాహనాలకు ఎలాంటి కాగితాలు లేని నేపథ్యంలోనే వాటిని సీజ్ చేసినట్టు టౌన్ సీఐ శ్రీనివాసరావు ఈరోజు ఉదయం విలేకరుల సమావేశంలో తెలియజేశారు. అయితే టిడ్కో కాలనీలోనే ఎందుకు తనిఖీలు నిర్వహించారనేటువంటి అంశంపై సీఐ వివరణ ఇస్తూ, టిడ్కో కాలనీ నగర శివారు ప్రాంతం అయి ఉన్నది. అదేవిధంగా ఎవరైనా సరే అనుమానిత వ్యక్తులు వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి నేపథ్యంలోనే ఇక్కడ ఈరోజు తెల్లవారుజాము నుంచే తనిఖీలు చేసినట్టు ఆయన తెలియజేశారు. రానున్న కొద్ది రోజుల్లో కూడా ఈ యొక్క mangalagiri ప్రాంతంలో తనిఖీలను ముమ్మరం చేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఎవరైనా సరే కొత్త వ్యక్తులకు షెల్టర్ ఇచ్చినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు.
ఉదయం ఐదు గంటల నుంచి కార్డినల్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ అనుమానితులు బయట వాళ్ళు ఎక్కడన్నా వచ్చి ఇక్కడ నివాసం ఉండి ఈ అవాంఛనీయ సంఘ విద్రోహ శక్తులు ఏమైనా తలదాచుకున్నారా అని వాటిని చెక్ చేయటము. రెండు, ఇక్కడ ఉన్న మోటార్ సైకిళ్ళు అన్నీ కూడా సక్రమంగా రికార్డ్స్ ఉన్నాయా, ఏదన్నా దొంగ బండ్లు కానీ నేరాల్లో ఉపయోగించిన బళ్ళు ఏమన్నా ఇక్కడ పెట్టడం జరుగుతుందనే విషయం మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఒక సుమారు ఒక యాభై బళ్ళు దాకా రికార్డ్స్ సక్రమంగా లేనివి, సమాధానం సరిగ్గా చెప్పనివి వాటిని సీజ్ చేయడం జరిగింది. వాటిని రికార్డ్స్ తదుపరి వెరిఫై చేసి అన్నీ కరెక్ట్గా ఉంటే ఓనర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
సరే, కౌంటింగ్ కొద్ది రోజులు కొద్ది గంటల్లో ఉన్న నేపథ్యంలో కొత్త వ్యక్తులు mangalagiriలో షెల్టర్ జోన్ తీసుకుంటారని ఒక వార్త వినిపిస్తుంది. దాని మీద మీరు ఎలాంటి ప్రికాషన్లు తీసుకుంటున్నారు?
అవి తరచుగా చెక్ చేస్తూ ఉన్నాము. ఇట్లా వాహనాల చెకింగ్ కానీ లాడ్జెస్ చెకింగ్ కానీ చేస్తూ ఉన్నాము. మా నిఘా వర్గాల ద్వారా ఏ ఏ హోటల్లో కానీ రిసార్ట్స్లో కానీ ఎక్కడైతే స్టే చేసే అవకాశం ఉందో వాటిపైన ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి సెర్చ్ చేసి యాక్షన్ తీసుకుంటున్నాం.
ఇప్పుడు ఈరోజు టిడ్కోతో పాటు ఇంకా ఉంటాయా, లేకపోతే ఇదో కార్డన్ సెర్చ్ అనేది ఇంకా జరుగుతూ ఉంటుందండి?
ఈరోజు టిడ్కోలో చేస్తున్నాము. నిన్న సాయంత్రం మనం గండాలయపేటలో ఉన్నటువంటి కొండపైన చేసాము. ఈ ఫర్దర్గా కంటిన్యూ అవుతూ ఉంటుంది. మనకు ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ తదుపరి చర్చస్ అన్ని చేయటం జరుగుతుంది.
అనుమానం.